ఎప్పుడు ఒకేలాగా కాకుండా గుడ్డుతో ఇలా ట్రై చేయండి. గుడ్ల పులుసు అంటారు దీన్ని. మేమైతే చాలా ఇష్టంగా తింటాము. ఇంటికి చుట్టాలు వచ్చినా గానీ అప్పటికప్పుడు ఏమైనా కూరగాయలు లేనప్పుడైనా సరే ఇలా చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. ఇది రైస్ లోకైనా చపాతీలోకైనా ఇంకా బగారా రైస్ లోకైతే సూపర్ కాంబినేషన్. మనం ఎగ్ పులుసు చేసుకున్నప్పుడు ఖచ్చితంగా అంటే బగారా రైస్ చేసుకుంటే మాత్రం సూపర్ కాంబినేషన్ అవుతుంది. నాకు ఇక్కడ టైం లేక నేను వైట్ రైస్ చేశాను. మా హస్బెండ్ కు ఆఫీస్ కి లేట్ అవుతుంది అనేసి నేను వైట్ రైస్ చేసుకొని పెట్టేస్తున్నాను. నేను ముందుగా ఇక్కడ 5 ఎగ్స్ తీసుకొని ఉడికించుకుంటున్నాను. మీ ఇష్టము, ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని పెట్టుకొని ఉడికించుకోవచ్చు. నేను చేసే క్వాంటిటీ అయితే ఒక 5 మెంబర్స్ కి సరిపోతుంది. 5 మెంబర్స్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని చూపిస్తాను చూడండి. ఎగ్స్ లో సాల్ట్ వేసుకొని ఒక 10 మినిట్స్ అయినా ఉడికించుకోవాలి ఎగ్స్ ని. అవి ఉడికేలోపు మనము ఆనియన్స్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. నేను ఇక్కడ 3 ఆనియన్స్ తీసుకున్నాను. గ్రేవీకి తగ్గట్టు తీసుకోండి. నాకైతే 3 ఆనియన్స్ సరిపోతాయి కాబట్టి నేను 3 ఆనియన్స్ తీసుకున్నాను. ఆనియన్స్ ను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కకి పెట్టుకోవాలి. నాకు ఎక్కువగా గ్రేవీ కావాలంటే ఆనియన్స్ ఎక్కువ వేసుకోవాలి. ఇక్కడే చూసుకోవాలి మనం, ఎందుకంటే మన తర్వాత వేయడానికి రాదు కాబట్టి చూసుకొని వేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్లు కట్ చేసుకొని ఆనియన్స్ పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. బాగా లో ఫ్లేమ్ లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి, మంచి సువాసన వచ్చేంత వరకు. ఇది ఎంత బాగా వేగితే అంత టేస్టీగా ఉంటుంది పులుసు అనేది. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి జీలకర్ర, మెంతులు, ఆనియన్స్ మాత్రమే. ఇవి ఎంత బాగా వేయించుకుంటే అంత బాగుంటుంది పులుసు అనేది. మీరు ఒకసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడు మనం 1 స్పూన్ మెంతులు కూడా తీసుకొని దూరగా వేయించుకోవాలి. ఆ రెండింటిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కకెట్టుకోవాలి. దాని తర్వాత ఆనియన్స్ కూడా కడాయిలో వేసుకొని బాగా వేగించుకోవాలి. ఆనియన్స్ అనేటివి చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్ లో పెట్టుకొని వేయించుకుంటూ ఉండాలి మనం. ఎందుకంటే ఆనియన్స్ మాడిపోతే మాత్రం టేస్ట్ అనేది మారుతుంది. ఆనియన్స్ మాడిపోకుండా చూసుకోవాలి. కొద్దిగంత ఆయిల్ కూడా వేసుకొని బాగా వేయించుకుంటూ ఉండాలి. ఇంకా మెంతులు కూడా మీరు సరైన క్వాంటిటీలో తీసుకోవాలి. ఎక్కువగా తీసుకుంటే మాత్రం చేదు అనేది అవుతుంది. ఇందులో నేను కొద్దిగంత కొబ్బరి కూడా వేసుకుంటున్నాను, కానీ ఇది మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, ఇది ఆప్షనల్ మాత్రమే. నేనుగా ఇందులోకి కావాల్సినవి మాత్రం ఖచ్చితంగా అంటే మెంతులు, జీలకర్ర, ఇంకా ఆనియన్స్ అయితే సరిపోతుంది పులుసుకు. ఇంకా ఆనియన్స్ వేగేలోపు మనం ఎగ్స్ అన్ని ఉడికేసాయి కదా, దాంట్లో పొట్టు తీసుకొని పక్కకెట్టుకుందాము. గుడ్లు పొట్టు తీసేలోపు ఆనియన్స్ అనేటివి వేగిపోయాయి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా వేయించుకోండి, బ్రౌన్ కలర్ వచ్చేలాగా బాగా. ఆనియన్స్ అనేటివి బ్రౌన్ కలర్ లోకి వచ్చాయి అనుకోండి, ఇంకా ఆపేసుకోవాలి స్టవ్ అనేది. ముందుగా మనం జీలకర్ర మెంతులు మిక్సీకి పట్టేసుకోవాలి. అన్ని ఒకేసారి వేయకుండా ఇలా మెంతులు జీలకర్ర ఫస్ట్ పట్టేసుకోండి మిక్సీకి. ఇది మెత్తటి పౌడర్ లాగా వేసుకున్న తర్వాత అందులోకి ఆనియన్స్ వేసుకోవాలి. ఎందుకంటే అన్ని ఒకేసారి వేసామనుకోండి జీలకర్ర మెంతులు అనేటివి మెదగకుండా అలాగే ఉండిపోతాయి. అందుకనే జీలకర్ర మెంతులు ఫస్ట్ పౌడర్ లాగా చేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత కారము, ఉప్పు, పసుపు ఇవన్నీ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా పట్టేసుకోవాలి మనము. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలాంటి మెత్తటి పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. ఇంకా కొద్దిగా వాటర్ పడతాయి ఇందులోకి, ఎందుకంటే ఇది గట్టిగా అయింది కదా, కొంచెం బరక బరకగా ఉంది కాబట్టి నేను ఇందులోకి కొన్ని వాటర్ పోసి మిక్సీకి పట్టేస్తున్నాను. మనకి ఇది స్మూత్ గా ఉండాలి, పులుసు కదా కాబట్టి అందుకనే స్మూత్ గా ఉండేలాగా చూసుకోవాలి పేస్ట్ అనేది. ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని బాగా కడుక్కొని నానబెట్టుకోవాలి. ఇందులో చింతపండు వేయడం వల్ల టేస్ట్ అనేది రెట్టింపు అయిపోతుంది. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. స్టవ్ మీద కడాయి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకుని అది వేడెక్కిన తర్వాత నేను ముందుగా తీసి పెట్టుకున్న జీలకర్ర మెంతులు వేయించుకునేవి తీసుకున్నాను కదా పక్కకి, అవి వేసుకోవాలి. అదే ఆయిల్లో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. మనం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే బాగుంటుంది. అందులో నుంచి పచ్చివాసన అంతా పోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్లో నుంచి. చూస్తున్నారు కదా, మొత్తం గోల్డ్ కలర్ గా మారిపోయింది అల్లం వెల్లుల్లి పేస్ట్. అలా మారిన తర్వాత కొద్దిగంత కరివేపాకు, 2-3 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఇవి కూడా ఆయిల్లో బాగా వేయించుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీకి పట్టుకున్న ఆ పేస్ట్ ని మొత్తాన్ని తీసుకొచ్చి ఆయిల్లో వేయాలి. ఆయిల్లో వేసిన తర్వాత మొత్తాన్ని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని బాగా నూనెలోనే వేయిస్తూ ఉండాలి. ఎందుకంటే అన్ని మనం పచ్చివే వేసాం కదా, కారం, పసుపు, ఉప్పు అలాంటివి. అవన్నీ నూనెలో బాగా వేయించడం వల్ల పచ్చి వాసన రాకుండా తినేటప్పుడు టేస్టీగా ఉంటుంది. ఇందాక మనం కొన్ని వాటర్ కూడా వేసుకున్నాం కదా, ఆ వాటర్ అన్ని ఇంకిపోయేంత వరకు నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత మనం చింతపండు గుజ్జును అనేది పోసుకోవాలి. ఇప్పుడు మనం బాగా మరిగించుకుందాం ఈ పేస్ట్ని. ఒక 10 మినిట్స్ అయినా మూత పెట్టి ఉంచుకోవాలి. 10 మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ మూత తీసి చూస్తే నూనె అనేది పైకి వచ్చింది, అది బాగా వేగిపోయింది. ఇంకా ఒక 5 మినిట్స్ వేయించుకుంటే ఇది గట్టి పడుతుంది. అలా కలుపుతూనే ఉండాలి ఒక 5 మినిట్స్, ఎందుకంటే అడుగు పడుతుంది. అడుగు పడితే అస్సలు బాగుండదు టేస్ట్ అనేది. ఇది మొత్తం మసాలా కదా, ఆ మసాలా అనేది మనము అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలి. జాగ్రత్తగా సిమ్లో పెట్టుకొని వేయించుకోండి, అది చిల్లి మీద పడే అవకాశం ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇంకా కొద్దిగా అంత చిక్కబడింది కదా, ఇంకా కొద్దిసేపు కలుపుకుందాం మనం. కలుపుకొని ముందుగా మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, అందులో నుంచి గుజ్జు తీసేసుకుందాం. ఇప్పుడు తీసేసుకొని ఇందులో పోసేసుకుంటే అయిపోతుంది. చూస్తున్నారు కదా, పక్క పూట అంతా ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు మనం చింతపండు రసాన్ని పోసుకొని బాగా మరిగించుకోవాలి మళ్ళీ ఒకసారి. ఎందుకు ఇంతగానో మరిగిస్తున్నామంటే అసలు ఖరాబ్ గానే కాదు, 2 డేస్ ఉన్నా కానీ అందుకనే మరిగిస్తున్నాను. ఎంత బాగా మరిగిస్తే అంత బాగుంటుంది, ఖరాబ్ అనేది అస్సలు కాదు కర్రీ. కొంతమంది మసాలాలు వేసి చేస్తే ఖరాబ్ అవుతుంది కదా, అందుకనే బాగా మరిగించుకుంటే మాత్రం ఖరాబ్ కాదు. సిమ్ టు మీడియం లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ అయిన తర్వాత మనం ఎగ్స్ వేసుకోవాలి. అందులో ఎగ్స్ ను కొంతమంది ఫ్రై చేసి వేసుకుంటారు, అది ఎందుకో నాకు నచ్చదు, గట్టిగా అనిపిస్తుంది, అందుకనే ఇలా వేస్తున్నాను. ఇలా వేస్తే మాత్రం స్మూత్ గా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు ఒకవేళ ఎగ్స్ ను వేయించుకొని వేసుకోవాలంటే వేసుకోవచ్చు, ఇదే ప్లేస్ లో ఎగ్ ను వేయించుకొని వేసుకోవచ్చు అంతే. కానీ చాలా మంది అయితే అలానే వేసుకుంటారు, కానీ నాకు అలా ఇష్టం ఉండదు కాబట్టి నేను ఇలా వేస్తున్నాను. పిల్లలు కూడా రబ్బర్ రబ్బర్ లాగా ఉందనేసి తిననే తినరు, అలా ఉంటే మాత్రం. ఇలా ఉంటే మాత్రం స్మూత్ గా ఉందనేసి తింటారు. ఆయిల్లో వేయించుకొని వేసుకునే వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. నాకైతే కన్సిస్టెన్సీ ఇంతే చాలని నేను ఇంతే వాటర్ పోసుకున్నాను. ఒకవేళ కావాలనుకుంటే ఎక్కువ కూడా పోసుకోవచ్చు, కానీ ఇలానే బాగుంటుంది అనేసి నేను ఇంతే వాటర్ పోసుకొని ఇంత చిక్కగా గ్రేవీ లాగా చేసేసుకున్నాను. మీకు ఇంకా పలసగా కావాలంటే కొన్ని వాటర్ వేసుకొని ఇంకా పలసగా చేసుకోవచ్చు.
లాస్ట్ లో కొద్దిగా కొత్తిమీర, గరం మసాలా, ధనియాల పొడి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా గుమగుమలాడే ఎగ్ పులుసు అనేది రెడీ అయిపోయింది. వంట రాని వాళ్ళైనా కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళకైనా కానీ ఈజీగా ఉంటుంది ఎగ్ పులుసు అనేది. ఒకసారి ఇంట్లో చేస్తే మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతుంటారు ఎగ్ పులుసుని. తక్కువ ఖర్చుతో ఎక్కువ టేస్టీగా ఉండే ఈ ఎగ్ పులుసుని ఇంటికి గెస్టులు వచ్చినా కానీ చేసి పెట్టవచ్చు. ఈ రెసిపీ గురించి మీరు ఏమంటారో కామెంట్ పెట్టండి. నచ్చిందో నచ్చలేదో. మరిన్ని రెసిపీతో మీ ముందుకు వస్తుంది swapna sri swapna. నచ్చితే లైక్ కొట్టడం మర్చిపోవద్దు. ఎగ్ పులుసు అనేది మీ ఇంట్లో ఎప్పుడైనా చేశారా? చేస్తే మీరు కూడా ఇలాగే చేసుకుంటారా లేదా వేరేలాగా చేసుకుంటారో కూడా కామెంట్ పెట్టండి. లాస్ట్ లో కొత్తిమీరతో గార్నిష్ చేస్తున్నాను. మీ దగ్గర ఉంటే చేసుకోండి, లేకపోతే లేదు. Please subscribe to my channel swapna sri swapna. Like కొట్టడం మర్చిపోవద్దండి.